హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ట్రావెల్ లవర్స్ అయితే, చరిత్ర, సంస్కృతి, ప్రకృతి సౌందర్యం అన్నీ ఒకే చోట చూడాలనుకుంటే ఈ వీడియో మీకోసమే. నీవు ఎక్కడికి వెళ్తున్నామంటే తెలంగాణలోని ఒక అద్భుతమైన డెస్టినేషన్కి. అదే మెదక్. మెదక్ అంటే కేవలం ఒక జిల్లా కాదు, చరిత్ర, సంస్కృతి, ప్రకృతి యొక్క సమ్మేళనం. ఈరోజు మనం మెదక్ కేథడ్రల్, మెదక్ కోట మరియు పోచారం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం గురించి వివరంగా తెలుసుకుందాం. సో రెడీ అయిపోండి, మన యాత్ర స్టార్ట్ చేద్దాం. మొదటగా మెదక్ గురించి కొంచెం తెలుసుకుందాం. మెదక్ అనేది తెలంగాణలోని ఒక చారిత్రక జిల్లా. హైదరాబాద్ నుండి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతం కాకతీయులు, నిజాములు, బ్రిటిష్ వారి కాలంలోనూ ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇక్కడ మీరు చరిత్ర యొక్క పుటలను తిరగేస్తూ అద్భుతమైన ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. సో మనం మొదటి స్టాప్కి వెళ్దాం. అదే మెదక్ కేథడ్రల్. మెదక్ కేథడ్రల్ అంటే ఏమిటో తెలుసా? ఇది ఆసియాలోనే అతిపెద్ద చర్చిలలో ఒకటి. 1924లో బ్రిటిష్ మిషనరీలచే నిర్మించబడిన ఈ చర్చి గోతిక్ శైలిలో అద్భుతమైన నిర్మాణానికి ఉదాహరణ. దీని ఎత్తైన టవర్, అందమైన స్టెయిన్డ్ గ్లాస్ విండోస్ మరియు విశాలమైన ఇంటీరియర్ మీకు ఒక విభిన్నమైన అనుభవాన్ని అందిస్తాయి. ఈ చర్చి చరిత్ర గురించి చెప్పాలంటే, ఇది చార్లెస్ వాకర్ ఫాస్కెట్ అనే మిషనరీ ఆలోచనలో భాగంగా నిర్మించబడింది. అప్పటి హైదరాబాద్ నిజాం ఆస్థానంలో ఈ చర్చి నిర్మాణం ఒక ప్రత్యేక గుర్తింపు పొందింది. ఇక్కడ మీరు చూడాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే చర్చిలోని స్టెయిన్డ్ గ్లాస్ విండోస్. ఈ విండోస్ బైబిల్ కథలను చిత్రీకరిస్తాయి మరియు సూర్యకాంతి ఈ విండోస్ గుండా ప్రసరించినప్పుడు లోపల అద్భుతమైన రంగుల సమ్మేళనం కనిపిస్తుంది. ఈ చర్చి లోపల అడుగుపెట్టినప్పుడు మీకు ఒక శాంతియుతమైన వాతావరణం అనుభవమవుతుంది. క్రిస్మస్ సమయంలో ఇక్కడ జరిగే ప్రత్యేక ప్రార్థనలు, సంగీత కార్యక్రమాలు చూడటం ఒక అద్భుతమైన అనుభవం. సో మీరు మెదక్ వెళితే ఈ చర్చిని తప్పక సందర్శించండి. ఇప్పుడు మనం రెండవ స్టాప్కి వెళ్దాం. అదే మెదక్ కోట. ఈ కోట చరిత్ర ప్రేమికులకు ఒక నిధి. కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడిన ఈ కోట ఆ తర్వాత నిజాముల పాలనలో మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ కోట ఎత్తైన కొండపై ఉండటం వల్ల ఇక్కడ నుండి మీరు మెదక్ జిల్లా యొక్క అద్భుతమైన వీక్షణం చూడవచ్చు. కోటలోని పురాతన నిర్మాణాలు, రాతి గోడలు మరియు చారిత్రక అవశేషాలు మీకు గతంలోకి తీసుకెళ్తాయి. మెదక్ కోటలో ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్న ఒక పురాతన మసీదు. ఈ మసీదు నిజాముల కాలంలో నిర్మించబడింది మరియు ఇది కోట యొక్క సాంస్కృతిక వైవిధ్యాన్ని చూపిస్తుంది. కోటలోని గోడలపై ఉన్న చెక్కడాలు, ఆర్కిటెక్చర్ శైలి మీకు కాకతీయుల గొప్ప నైపుణ్యాన్ని తెలియజేస్తాయి. ఇక్కడికి వెళ్లే సమయంలో సాయంత్రం సమయం ఎంచుకోండి, ఎందుకంటే సూర్యాస్తమయం సమయంలో కోట నుండి చూసే దృశ్యం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం మూడవ స్టాప్కి వెళ్దాం. పోచారం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. ప్రకృతి ప్రేమికులకు ఇది ఒక స్వర్గం. మెదక్ నుండి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సంరక్షణ కేంద్రం అనేక రకాల వన్యప్రాణులకు, పక్షులకు ఆవాసంగా ఉంది. ఇక్కడ మీరు చిరుతపులి, జింకలు, అడవి పంది మరియు అనేక రకాల పక్షులను చూడవచ్చు.
పోచారం సరస్సు చుట్టూ ఉన్న ఈ అడవి దట్టమైన చెట్లు, పచ్చని ప్రకృతి సౌందర్యంతో నిండి ఉంటుంది. పోచారం వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో సఫారీ అనుభవం ఒక ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ జీప్ సఫారీ ద్వారా మీరు అడవిని అన్వేషించవచ్చు. ఉదయం లేదా సాయంత్రం సమయంలో సఫారీ చేయడం ఉత్తమం, ఎందుకంటే ఈ సమయంలో వన్యప్రాణులు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న పోచారం సరస్సు వద్ద పక్షులను చూడటం పక్షి ప్రేమికులకు ఒక అద్భుతమైన అనుభవం. మీరు కెమెరా తీసుకెళితే అద్భుతమైన ఫోటోలు తీయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మెదక్ యాత్ర ఎందుకు ప్లాన్ చేయాలి? ఎందుకంటే ఇక్కడ మీకు చరిత్ర, సంస్కృతి మరియు ప్రకృతి సౌందర్యం ఒకే చోట దొరుకుతాయి. ఒకరోజు ట్రిప్గా లేదా వీకెండ్ గెటవేగా మెదక్ సరైన డెస్టినేషన్. హైదరాబాద్ నుండి రోడ్డు మార్గంలో సులభంగా చేరుకోవచ్చు మరియు ఇక్కడ ఉన్న స్థానిక ఆహారం కూడా రుచికరమైనది. స్థానికంగా దొరికే పులిహోర, బిర్యానీ మరియు తెలంగాణ స్పెషల్ జొన్న రొట్టెలు తప్పక ట్రై చేయండి. ఇంకా ఒక చిన్న టిప్: మెదక్ వెళ్లే ముందు మీ కెమెరా, వాటర్ బాటిల్ మరియు కొంచెం స్నాక్స్ తీసుకెళ్లండి. పోచారం సంరక్షణ కేంద్రంలో సఫారీ బుక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు వాతావరణం గురించి ముందుగా చెక్ చేసుకోండి, ఎందుకంటే వర్షాకాలంలో ఈ ప్రాంతం మరింత అందంగా కనిపిస్తుంది, కానీ రోడ్లు కొంచెం కష్టంగా ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మెదక్ యొక్క అద్భుతమైన ఆకర్షణల గురించి తెలుసుకున్నాం. మెదక్ కేథడ్రల్ యొక్క గోతిక్ నిర్మాణం, మెదక్ కోట యొక్క చారిత్రక వైభవం మరియు పోచారం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం యొక్క ప్రకృతి సౌందర్యం. ఇవన్నీ మీరు తప్పక చూడాల్సినవి. ఈ యాత్ర మీకు ఒక మరపురాని అనుభవాన్ని అందిస్తుంది. ఇది వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేసి మా కొత్త వీడియోల నోటిఫికేషన్స్ పొందండి. కామెంట్స్లో మీరు మెదక్ గురించి ఏమనుకుంటున్నారు లేదా మీరు ఇంకా ఏ డెస్టినేషన్ గురించి వీడియో చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. అందరూ సేఫ్గా ట్రావెల్ చేయండి. మళ్ళీ మరో అద్భుతమైన డెస్టినేషన్తో కలుద్దాం. Bye bye.